నిర్వహణలో సేవలను అమరవీరుల దినోత్సవం జరుపుకోవడం అభినందనీయమని రామగుండ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా అన్నారు ఈ వరకు పెద్దపల్లి జిల్లా రామగుండ పోలీసు కమిషనరేట్ కార్యాలయంలో పోలీసు అమరవీరుల దినోత్సవం సందర్భంగా స్మృతి ఈ సందర్భంగా పోలీసు కమిషనర్ అంబర్ కిషోర్ ఝా మాట్లాడుతూ జరిగిన ఘటన ఈ సందర్భంగా దీన్ని ఆధారంగా చేసుకుని ప్రతి సంవత్సరం అమరవీరుల దినోత్సవం జరుపుకుంటామని తెలిపారు మరలా దినోత్సవం సందర్భంగా అన్ని ప్రభుత్వ శాఖలు అధికారులను భాగస్వామ్యం చేస్తూ అమరులు చేసిన సేవలు గుర్తు చేసుకుంటున్నట్లు పేర్కొన్నారు పోలీసు అధికారులు సమాజ అభివృద్ధికి చేస్తున్న సేవలు కొత్తగా ఉద్యోగంలో చేరే వారికి స్ఫూర్తి నింపేలా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు తెలిపారు ఈ సందర్భంగా పోలీసు అమరవీరుల కలెక్టర్ పాటు ఇతర అధికారులు నివాళులు అర్పించారు అనంతరం పోలీసు గౌరవ వందనం స్వీకరించారు ఇంకా ఈ కార్యక్రమంలో సింగరేణి ఆరేపు సీఎం జనరల్ మేనేజర్లు పెద్దపల్లి మంచిర్యాల జిల్లాలకు చెందిన పోలీసు అధికారులు అమరవీరుల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు मैचेस गौरव sih

ఏసీపీ సార్లు వరుస వెళ్ళిపోయి కలెక్టర్ గారిని ఒక రెండు నిమిషాలు యొక్క స్మృతి పేరు ఉద్దేశించి మాకు కోరుతున్నాము మీ అందరికీ పోలీస్ కమోమరేషన్ డేస్కి ఈరోజు మనము రావడానికి కారణం చాలా పెద్ద ఒకసారి మళ్ళీ నేను హిస్టరీలో వెళ్ళి మీ అందరికీ గుర్తు పెట్టుకోవడానికి అంటే చెప్తాము నైన్టీన్ ఫిఫ్టీ నైన్ ఇయర్ నైన్టీన్ ఫిఫ్టీ నైన్ బహుశా చాలామంది ఇక్కడ అప్పుడు పుట్టినా లేకున్నా ఆ టైంకి ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ లద్దాఖ్లో ఇప్పుడు జమ్మూ లో ఒక ప్లేస్ ఉన్న లద్దాఖ్లో ఒక ప్లేస్ హై టాప్ హిల్లో ఒక అంబుస్ జరిగింది ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ నైన్టీన్ ఫిఫ్టీ నైన్కి ఫస్ట్ అంబుస్ బై ఎన్ ఎనిమి కంట్రీ ఇండియన్ ఫోర్సెస్ మీద ఫస్ట్ దారి జరిగింది అండ్ ఈ దారిలో పది మంది సహీద్ అయ్యారు ఆ డేట్కి గుర్తుపెట్టి మేము ప్రతి సంవత్సరం ట్వంటీ ఫస్ట్ కి ఒక సంవత్సరంలో డ్యూటీలో మాటియర్ అయినా సహీదైన అందరు పోలీస్ ఆఫీసర్స్కి పేరు గౌరవంతో నేను చదువుతాము మనము అందరు వాళ్ళకి సమ్మానం ఇస్తాము అదేవిధంగా ఫ్యామిలీ మెంబర్స్ మాటియర్ ఫ్యామిలీ మెంబర్స్కి పిలిచి వాళ్ళకి గుర్తుపెట్టి వాళ్ళకి గౌరవం ఇచ్చి వాళ్ళకి ఉన్న బాధకి విని వాళ్ళకి సమాధానం గురించి మనము ఒక అడ్మినిస్ట్రేషన్ పరంగా చాలా కమిటెడ్గా ఉన్నాము ఇది కూడా మెసేజ్ ఇవ్వడానికి ఈ డేట్ ఉంది మీరు చూస్తున్నారా అందరు అఫీషియల్స్ మన గౌరవనీలు కలెక్టర్ గారు జిఎం గారు అందరు ఉన్నారు అంటే మనము పోలీస్ ఒక డిపార్ట్మెంట్ ఓన్లీ కాదు రాష్ట్రంలో ఉన్న ఏ బాధ ఉంటే ఏ పరిస్థితి ఉంటే ఆ పరిస్థితికి సామనా చేసుకోవడానికి హ్యాండిల్ చేసుకోవడానికి పోలీస్ ఎప్పుడు కూడా ముందు ఉంటారు కానీ పోలీస్ వెనుక మొత్తం మన ప్రభుత్వంకి సపోర్ట్ ఉంటుంది అడ్మినిస్ట్రేషన్కి సపోర్ట్ ఉంటుంది అది కూడా ఈరోజు మనము కమ్యూనికేట్ చేస్తాము మీ అందరికీ ఈ గౌరవం ఉండాలి ఈ డిపార్ట్మెంట్లో రావాల్సిన ఒక అదృష్టం పని చేయడానికి అవకాశం వచ్చిన అదృష్టం గౌరవంతో పని చేయాలి అదే మనము ఈరోజు మళ్ళీ గుర్తుపెట్టాలి అండ్ మనము మన కొత్త ఆఫీసర్స్ ఎవరు జాయిన్ చేస్తున్నారు వాళ్ళకి కూడా చెప్తున్నాము మీరు మీ సీనియర్స్కి చేసిన త్యాగం తపం బలిదానం కూడా గుర్తుపెట్టడానికి ఇది ఒక పెద్ద డేట్ ఉంది వాళ్ళకి చూసి మీరు కూడా ఆ విధంగానే ఒక గౌరవం ఒక ప్రతిష్టాత్మకంగా ఈ సర్వీస్ లో కాంట్రిబ్యూట్ చేయాలి అది మీకు నా సందేశం థ్యాంక్ యూ కమింగ్